నిర్మల్ రూరల్ మండలం చిట్యాల గ్రామంలో బీజేఎల్పీ నేత ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి టీఎస్ సీడ్స్ విత్తనాలు పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు.
లింగాపేట నుంచి నవీన్ ఎస్ఆర్ విత్తనాలు సార్. చిట్యాల నుంచి తలారి లింగన్న,
ఈ సంచలనం బొమ్మలేదా?
తలారి లింగన్న.
యూరియా అంతా కేంద్రం ఇస్తుంది, బొమ్మ కోసుకొని వచ్చేసి యాడ్ చేస్తే కూడా మాయిశ్చర్ లేదని చెప్పి ఇబ్బంది పెట్టి, మరి గతంలో సంచికి నలభై నాలుగు నలభై కిలోలు దొరుకుతుంటే అడ్డుకొని అది ఎట్టి పరిస్థితుల్లో నలభై కిలోలకు మించరాదని చెప్పేసి నలభై ఒక కిలో ఒక సంచి బరువుతో నలభై ఒక కిలోలు చేపిస్తే మళ్ళీ రైస్ మిల్ల పేరు మీద దోపిడీ జరుగుతూ ఉన్నది. రైస్ మిల్లు కూడా అక్కడ పోయిన తర్వాత రెండు కిలోలు అని చెప్పి వాళ్ళు కట్ చేసుకుంటూ ఈరోజు మళ్ళీ నలభై మూడు కిలోలు నలభై మూడు కాడికి దొరుకుతా ఉన్నారంటే మూడు కిలోలు ప్రతి రైతు నష్టపోతా ఉన్నాడు. మరి డబ్బులు ఎవరి జేబులో పోతున్నాయి? గత పది సంవత్సరాల్లో జరుగుతున్నటువంటి దోపిడీ గత ప్రభుత్వంలో ఏదైతే మొదలైందో అది మొన్న జరిగిన పంటలో కంట్రోల్ చేయగలిగినాం తప్ప మళ్ళీ ఇప్పుడు రైస్ మిల్లర్లు మళ్ళీ ఎగబడి మళ్ళీ రెండు కిలోలు మూడు కిలోలు రైతుల దగ్గర దోపిడీ చేస్తూ ఉన్నారు. అకాల వర్షం వల్ల నష్టపోయి పంట తడిచిపోతే దాన్ని అడ్డు పెట్టుకొని ఇప్పుడు ఇష్టానుసారంగా దోపిడీ చేస్తూ ఉన్నారు. ఈ అంశాన్ని నేను మంత్రి గారితో మాట్లాడినా, అధికారులతో మాట్లాడినా, కలెక్టర్ గారితో మాట్లాడినా, ఎప్పటికప్పుడు చర్యలు తీసుకున్నామంటున్నారు తప్ప ఎక్కడ కూడా దోపిడీ ఆగడం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా రైతుల దగ్గర ప్రతి సంచికి మూడు కిలోలు, కొన్ని చోట్ల నాలుగైదు కిలోలు కూడా దోపిడీ జరుగుతున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. లారీలు పోయి గంటలు గంటలు రోజులు రోజులు అక్కడ రైస్ మిల్ల దగ్గర ఆపేసి రైతులకు ఫోన్లు చేసి వాళ్ళతో బార్గెన్ చేస్తా ఉన్నారు. ఇంత ఘోరమైనటువంటి దోపిడీ ప్రభుత్వం మారినా బతుకులు మారడం లేదు. ఆయన పోయి నేను వచ్చి, నేను పోయి ఆయన వచ్చింది అన్నట్టు ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం వచ్చింది, ఈ ప్రభుత్వం వచ్చినా కూడా దోపిడీ అదే మాదిరిగా జరుగుతూ ఉన్నది. రైతులు ఎంతో కష్టపడి శ్రమించినటువంటి పంటను, శ్రమపడి పండించినటువంటి పంటను కూడా మళ్ళీ దోపిడీ చేస్తూ వాళ్ళ దగ్గర అంటే చూడండి, ఒకసారి ఆలోచన చేయండి. సంచికి నాలుగు కిలోలు అంటే పది శాతం అంటే ఈ రాష్ట్రంలో పండించినటువంటి ధాన్యం మీద పది శాతం అంటే మొన్ననే నేను హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన దాదాపు పద్దెనిమిది వందల కోట్ల రూపాయల దోపిడీ జరుగుతూ ఉన్నది. పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు రాష్ట్రంలో రైతులు పండించినటువంటి పంట మీద, వరి ధాన్యం మీద పద్దెనిమిది వందల కోట్ల రూపాయల దోపిడీ జరుగుతూ ఉన్నది. ఈ డబ్బులు ఎవరు జేబులో పోతున్నాయి, ఎవరు దోపిడీ చేస్తా ఉన్నారు? మరి ప్రభుత్వం కళ్ళు మూసుకున్నదా? మంత్రి గారు కళ్ళు మూసుకున్నారా? ఈ ప్రభుత్వం కళ్ళు మూసుకున్నదని చెప్పి ప్రశ్నిస్తున్నా.
ఎట్టి పరిస్థితుల్లో గతంలో ఇక్కడ జోకెట్టు నలభై మూడు నలభై నాలుగు కిలోలు జోకని చెప్పి నేను అన్ని కళలు తిరిగి నలభై ఒక కిలోలు జోకిస్తే లారీ ఎక్కినాక రైస్ మిల్ల దగ్గర పెద్దపల్లి అని చెప్పేసి పెద్దపల్లి అని కరీంనగర్ అని చెప్పేసి అక్కడ పోయినటువంటి రైస్ మిల్ల దగ్గర దోపిడీ జరుగుతూ ఉన్నది. కలెక్టర్ గారు నా పర్మి కాదు, అది వేరే జిల్లా అని చెప్పి అక్కడ కలెక్టర్తో మాట్లాడితే ఆ కలెక్టర్ కూడా స్పందన లేదు. ఇదంతా కూడా ఒక మాఫియాగా తయారైపోయింది కింద నుంచి మీది వరకు. అందుకే నేను చెప్పిన ఈ డీసీఎంఎస్ లో అవి పెడితే రాజకీయ నాయకుల చేతిలో ఉంటది, రాజకీయ నాయకుల జోకుతే ఇట్లనే ఉంటుంది అని చెప్పేసి ఐకేపీలకు ఇప్పించిన. కాబట్టి ఐకేపీలు ఉన్న చోట సంచులు పాపం నలభై కాడికి జోకినా అక్కడ పోయిన రైస్ మిల్లు ద్వారా దోపిడీ జరుగుతూ ఉన్నది. ఇవన్నింటినీ కూడా అడ్డుకట్ట వేయాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఖచ్చితంగా ఈ అంశం మీద రేపు అసెంబ్లీ సాక్షిగా మాట్లాడతానని చెప్పి కూడా నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రాంతంలో కల్తీ విత్తనాలు ఎక్కడైనా ఏ దుకాణమైనా కూడా కనపడ్డా లేకుంటే విక్రయం చేసినట్టుగా మా నోటీసుకు వచ్చినా ఊరుకునే సమస్య లేదు. మీరు ఖచ్చితంగా కల్తీ విత్తనాలు అరికట్టడానికి అన్ని చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రాంతంలో యూరియా విషయంలో కానీ డిఏపి విషయంలో కానీ మీరంతా కూడా జాగ్రత్త తీసుకొని మరి అవన్నీ ఎక్కడికక్కడ స్టాక్స్ ఉన్నాయా ముందే మీరు వెరిఫై చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఐదో తారీఖు రోజు అగ్రికల్చర్ ఆఫీసర్స్ నేను కలుస్తాను. నాకు ఐదో తారీఖు లోపల ఇక్కడ ఉన్నటువంటి స్టాక్స్ అన్ని కూడా వెరిఫై చేసి ఎన్ని స్టాక్స్ ఇక్కడ ఉన్నాయి, రైతులకు ఎవ్రీ ఇయర్ రిక్వైర్మెంట్ ఎంత ఉన్నది, మరి ఇప్పుడు ఉన్నటువంటి రిక్వైర్మెంట్ ఎంత ఉన్నది, ఎంత స్టాక్స్ అవైలబుల్ ఉన్నాయి, ఎంత ఇంకా రావాల్సి ఉన్నాయో నాకు దాని మీద పూర్తిగా రిపోర్ట్ కావాల్సింది కోరుతా ఉన్నాను. ఎట్టి పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో డిఏపి యూరియాతో పాటు విత్తనాలలో కూడా కొరత లేకుండా నకిలీ విత్తనాలు అరికట్టే విధంగా చర్యలు తీసుకొని ఈ ప్రాంతంలో మీరు ఖచ్చితమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించినటువంటి.